Hi hello welcome to our channel. నా పేరు హరీష్ అభిరెడ్డి. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు నిన్న వీకెండ్ పాలిటిక్స్కా లేకపోతే మంత్లీ వీకెండ్ మంత్లీ ఎండింగ్ పాలిటిక్స్కి వచ్చారా అనేది మనందరికీ తెలుస్తుంది. ఆయన ఎప్పుడో ఒకసారి వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి, అందరికీ నేను ఉన్నాను కంగారు పడకండి అని చెప్పి వైఎస్ఆర్సీపీ నాయకులకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఇక్కడ జనసేన మాత్రం నిజంగా ఎంత కసిగా పనిచేస్తున్నారంటే పగబట్టినట్టు పనిచేస్తున్నారు. అది కూడా వైఎస్ఆర్సీపీని ఖాళీ చేయించేంత వరకు వదిలేలా లేరు. మొన్న మనం చూసాం, ఒక పుంగనూరు చూసాం, ఇంకొక ఒంగోలు చూసాం, ఇంకొక శ్రీకాకుళం దగ్గర కూడా చూసాం. ఇప్పుడు ఉంగుటూరులో ఉంగుటూరులో జనసేన పార్టీ గెలిచినటువంటి ఎమ్మెల్యేగా పత్సమట్ల ధర్మరాజు గారిని మనం చూసాం. ఆయన కూడా నిన్న కంప్లీట్గా జ అటు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి అనేక మంది నాయకుల్ని జనసేనలోకి తీసుకొస్తున్నారట. అంటే ఎవరికి వాళ్ళు వైఎస్ఆర్సీపీ మీద ఎంత పగగా పనిచేస్తున్నారో చూడండి. ఉన్నటువంటి అతి కొద్ది వైఎస్ఆర్సీపీ నాయకుల్లో మంచి వాళ్ళని, అలాగే కింద స్థాయి కేడర్ని తన వైపు తిప్పుకునేలా, మీకు మేమే ప్రత్యామ్నాయంగా ఉన్నాము అని తెలుసుకునేలా తెలుసుకునే తెలిసేలా వాళ్ళకి చెబుతూ అనేక కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు. ముఖ్యంగా చేరికలు ఒక్క ఒక్కసారే ఇంత భారీగా అంటే అది కూడా జనసేన పార్టీ వైఎస్ఆర్సీపీ ఉన్నటువంటి నియోజకవర్గాలతో పాటు జనసేన గెలిచినటువంటి నియోజకవర్గాల్లో కూడా వైఎస్ఆర్సీపీ అనే పేరే వినపడకుండా చేసే పని చాలా బలంగా పెట్టుకున్నట్టు కనిపిస్తుంది. అటు పుంగనూరు చూసాం, ఇప్పటికే eighty to ninety percent Nagababu గారు వెళ్ళి మొత్తం ఖాళీ చేసి తుడిచేశారు అక్కడ ఉన్నటువంటి పెద్దిరెడ్డి అనుచరులను కూడా. ఎవరు ఏం మాట్లాడలేనటువంటి పరిస్థితికి వచ్చేసింది. పెద్దిరెడ్డి ఉన్నా లేనట్టే, ఎమ్మెల్యేగా ఆయన గెలిచినా గెలవనట్టే అన్నటువంటి పరిస్థితి అయిపోయింది. ఇకపోతే ఒంగోలు జిల్లా జిల్లా మొత్తం, ప్రకాశం జిల్లా జిల్లా మొత్తాన్ని కూడా బాలినేని ఎఫెక్ట్ చాలా బలంగా కనిపించబోతుంది. కొద్ది రోజుల్లోనే, ఈరోజు రేపట్లో అటు ఒంగోలుకి సంబంధించినటువంటి బలమైన నాయకులందరూ కూడా జనసేన పార్టీలో చేరబోతున్నారు. మున్సిపాలిటీలు, పంచాయతీలు ఏ ఒక్కటి వదలలా టీడీపీకి సంబంధించిన వాళ్ళు, అలాగే జనసేనకి సంబంధించిన వాళ్ళు చాలా బలంగా పనిచేస్తున్నారు. ఇకపోతే టీడీపీని అంటే టీడీపీ వాళ్ళు ఎక్కువగా దాని గురించి ఆశపడలేదు. ఎందుకంటే టీడీపీ అనేది ఎస్టాబ్లిష్డ్ పార్టీ, ముఖ్యంగా వాళ్ళకంటూ బలమైన కేడర్ ఉంది. వైఎస్ఆర్సీపీకి అందిపుచ్చుకోవడంలో వాళ్ళు కొంచెం వెనకబడ్డారనే అనాలి. కానీ జనసేన మాత్రం అలా కాదు, వాళ్ళ కేడర్ని పెంచుకోవాలనే ఉద్దేశంతో చాలా బలంగా, వ్యూహాత్మకంగా చాలా బలమైన అడుగులు వేస్తుంది వైఎస్ఆర్సీపీని టార్గెట్గా చేసుకుని. నిజంగా బాలినేని గారు అయితే ఒక చెప్పాలంటే జిల్లా జిల్లా మొత్తాన్ని కూడా తన గుప్పెట్లో పెట్టుకున్నారు. అవసరమైతే ఇంకో పక్క జిల్లాకైనా వెళ్తాను, జగన్మోహన్ రెడ్డికి నా విలువేంటో చూపిస్తాననే తరహాలో ఆయన వర్క్ మొత్తం అంతా కూడా గ్రౌండ్లో ఎక్కడా కూడా వైఎస్ఆర్సీపీ అనే పదం లేకుండా చేసుకుంటూ వస్తున్నారు. ఇకపోతే మిగతా జనసేన పార్టీ ఎమ్మెల్యేలందరికీ కూడా టార్గెట్గా పెట్టినట్టుగా కనిపిస్తుంది. ఒక్కొక్కళ్ళు ఊచకోతకు వస్తున్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరు ఇక్కడ పేరు కూడా వినపడకూడదు అనే విధంగా ఒక్కొక్క నియోజకవర్గంలో వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తులను, కార్పొరేటర్లను, మున్సిపాలిటీలో ఉన్న వాళ్ళని, సర్పంచుల్ని, ఇంకొకళ్ళని ఇంకొకళ్ళని తీసుకుని రేపు రాబోయేది పంచాయతీ మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దగ్గరలోనే దానికి చాలా బలంగా వెళ్ళాలనే ఆలోచనతో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఏదేమైనా సరే జనసేన పార్టీ ఈసారి ఆవిర్భావ దినోత్సవం రోజున ఆ మూడు రోజులు జరగబోయేటువంటి ప్లీనరీ ఎలా జరుగుతుందో ఊహించుకోవడానికే, అంటే ఇప్పటికే చాలాసార్లు చూసాం పవన్ కళ్యాణ్ గారి ప్రతి మీటింగు ఒక చరిత్రగా చూసుకుంటూ వచ్చాం. అసలు ప్రతి మీటింగ్ కూడా ఎంత క్రౌడు ఎంత క్రౌడు నిజంగా ఆయనకు ఓట్లు వేస్తే బాగుండని రెండు వేల పంతొమ్మిదిలో అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ రిజల్ట్ చూసాం. గెలిచిన రెట్టింపు ఉత్సాహంతో రేపు రెండు వేల ఇరవై తొమ్మిదికి తన బలమైన అడుగులు ఆంధ్రప్రదేశ్ భారతదేశం మీద కనిపించాలని, చాలా బలమైన ముద్ర వేయాలని జనసేన పార్టీ భావిస్తుంది. దాంట్లో భాగంగా ఉంగుటూరు కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఎంత ఎంత పగబట్టేశారు నిజంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మీద పేరు కూడా వినపడకూడదని మరి పవన్ కళ్యాణ్ గారు ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారా, లేదంటే వీళ్ళ దీన్ని వీళ్ళు ప్రదర్శించుకునే పనిలో ఉన్నారా? ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు అనుకునే స్థాయిలో ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు వెళ్తారు, ఎంతమందిని తీసుకొస్తారు. వైఎస్ఆర్సీపీ ఈయనేమో ఒక పక్క టూ పాయింట్ ఓ అని చెప్పేసి వస్తాను, మళ్ళీ ఒక ముప్పై ఐదేళ్ళు ఏమో నేనే అని చెప్పి చెప్తున్నాడు. మరి ఇక్కడ ఉన్నటువంటి కేడరు నాయకులు అందరూ పోతే మరి ఆయన ఒక్కడే ఉండి ముప్పై ఐదేళ్ళు ఏం చేస్తారు? మరి ఆయనదే అంటే మరి అది జైలా లేకపోతే బెయిలా అనేది తెలియదు మరి ముప్పై ఏళ్ల పాటు. సో డెఫినెట్గా జనసేన పార్టీ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అనే వ్యక్తిని, పార్టీని సమూలంగా కూకటి వేళ్లతో పీకేయటానికి చాలా బలమైనటువంటి వ్యూహాలకు పదును పెట్టింది. ఈ మార్చి పద్నాలుగు పదమూ పన్నెండు నుంచి పదిహేను పద్నాలుగు లోపు జరిగేటువంటి ఆ మూడు రోజుల ప్లేనరీకి ఆ మార్క్ ఏంటో ఈసారి మనకు కనబడబోతుంది. భారీ చేరికలతో పాటు భారీ మీటింగులు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క జిల్లాలో ఏర్పాటు చేసుకున్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది.